హాయ్ అండి, I Manu Chowdary, Ayurveda and family coach. ఈరోజు లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మనం మాట్లాడుకుందాం. సో లివర్లో కూడా టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఉన్నాయి. అండ్ లివర్కి వచ్చే డిసీజులు like hepatitis A, hepatitis B, hepatitis C అనే వైరస్లు వస్తాయి ఎక్కువగా లివర్కి. అండ్ కొంతమందికి fatty liver ఉంటుంది. సో ఇవన్నీ ఏంటి అని అంటే లైక్ పొల్యూటెడ్ ఫుడ్, వాటర్ తీసుకోవడం వల్ల మనకి liver ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. అండ్ Hepatitis B అనేది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ వైరస్ ఆల్సో. ఇది పొల్యూటెడ్ ఫుడ్, వాటర్ ద్వారా వస్తుంది Hepatitis B అనే ఈ వైరస్. కొంతమంది లైక్ అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్సెస్ వల్ల కూడా ఈ Hepatitis B అనే వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎక్కువగా ఎవరిలో చూసుకుంటాము అని అంటే మనం స్మోకింగ్, డ్రింకింగ్, లైక్ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు ఈ liver ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి సీజన్ మారినప్పుడు టైప్ ఆఫ్ బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లు అనేవి మనకు వస్తూ ఉంటాయి. సో ఆ టైంలో కొంచెం శుభ్రం లేకుండా ఉండేవాళ్ళు, విచ్చలవిడిగా ఫుడ్ తినే వాళ్ళలో ఈ liver ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనిపిస్తాయి. ఇది ఒకటి. అయితే ఈ liver ప్రాబ్లం ఇంకొకటి, కొంతమంది ఎక్కువగా నాన్ వెజ్ తీసుకుంటూ ఉంటారు. అండ్ నాన్ వెజ్తో పాటు లైక్ చెత్త చెత్త ఆయిల్స్ అన్నీ వాడుతూ బయట జంక్ ఫుడ్లు, ఆయిలీ ఫుడ్స్ ఎక్కువగా తినే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళకి కూడా liver ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో లైక్ ఈ liver ప్రాబ్లమ్స్లో ఏంటి అంటే fatty liver ఉంటుంది. అండ్ లైక్ కొంతమందికి liver ఎక్కువగా ఉంటుంది ఒకటి. అండ్ కొంతమందిని చూసుకుంటే liver అనేది కుళ్ళిపోయినట్లుగా తయారవుతూ ఉంటుంది. కొంతమందికి లైక్ పచ్చ కామెర్లు, ఉబ్బు కామెర్లు, తెల్ల కామెర్లు అని వినే ఉంటారండి. సో దీన్నే హెపటైటిస్ ఏ, సి అని కూడా అంటారు. సో ఈ liver ప్రాబ్లం ఉంటే ఈ పచ్చ కామెర్లు, ఉబ్బు కామెర్లు, తెల్ల కామెర్లు అనేవి కూడా వస్తాయి. సో లైక్ మనం ఈ పచ్చ కామెర్లని, ఈ ఉబ్బు కామెర్లని త్వరగానే మనం గుర్తుపట్టవచ్చు. అలా కాకుండా ఈ తెల్ల కామెర్లు ఏవైతే ఉంటాయో వీటిని కొంచెం కనిపెట్టడం కష్టంగా ఉంటుంది. ఇవి కొంతమందికి లాస్ట్ స్టేజ్లోకి వెళ్ళి ఫుడ్ ఏమీ తీసుకోకుండా ఫ్రీక్వెంట్గా వామిటింగ్స్ అయ్యి బాడీ అంతా పెయిన్స్ ఉండి ఫీవర్ వచ్చినప్పుడే గుర్తుపడతారు. సో ఆ టైంలో వీళ్ళకి 50-50 ఛాన్సెస్ ఉంటాయి బతకడానికి. అలా కాకుండా కొంచెం ముందుగానే తెలుసుకుంటే దీన్ని మనం సేవ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇదొకటి. అండ్ ఈ liver ప్రాబ్లం వచ్చినప్పుడు లైక్ బాడీలో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి అని మనం మాట్లాడుకుంటే ఆకలి వేయదు ఒకటి. అండ్ కొంతమందికి ఎక్కువగా హెడేక్ వస్తూ ఉంటుంది. అండ్ కొంతమందికి చూసుకుంటే లైక్ వామిటింగ్స్ హెవీగా అవుతూ ఉంటాయి. కొంతమందికి నీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ అవి ఎక్కువగా ఉంటాయి. మెయిన్ రీజన్స్ ఇవి ఎక్కువగా ఉంటాయండి. సో కొంతమందికి ఫీవర్ కూడా కనిపిస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు లివర్ని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలన్నా, ఏదైనా ఇన్ఫెక్షన్కి గురైనా, అండ్ బయట మనం ఉండే ఇప్పుడంతా కూడా పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్లోనే ఉంటున్నాం ఆల్మోస్ట్. సో అయితే ఈ పొల్యూషన్ నుంచి మన లివర్ని మనం కాపాడుకోవాలి అన్నా కూడా కొన్ని టిప్స్ చెప్తాను. సో ఆ టిప్స్ ఏంటి అంటే మన బాడీలో ఫాస్ట్గా ఇన్ఫెక్షన్కి గురయ్యే ఆర్గాన్ ఏది అంటే liver. అండ్ దానికి మనం కరెక్ట్ మెడిసిన్ ఇస్తే క్యూరబుల్ ఛాన్స్ కూడా లివర్కే ఉంది. సో అలాంటప్పుడు ఆ లివర్కి మనం చాలా సున్నితంగా కాపాడుకుంటూ రావాలి. సో లివర్కి సంబంధించిన మెడిసిన్స్ లైక్ ఆ టిప్స్ ఏంటి అని అంటే నేలవేము, నేల ఉసిరి, గంధ ఖర్జూరాలు, అశ్వగంధ, పిప్పళ్ళు, మిరియాలు. సో ఇవన్నీ కూడా మనం ఒక 10-10 గ్రామ్స్ అలా తీసేసుకొని చక్కగా ఒక పొడిలా చేసేసుకొని ఒక కంటైనర్లో పెట్టేసుకొని ఉదయాన్నే చక్కగా ఒక స్పూను తేనె వేసేసుకొని తేనెలో ఆ పొడి ఈ పౌడర్ ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా ఒక ఉండలా కలిపేసేసుకొని మనం లోపలికి తీసేసుకొని తర్వాత ఒక గ్లాసు ఒక 100 or 200 ml గోరువెచ్చని నీళ్ళు కనుక తాగారు అని అనుకోండి, సో ఈ liver అనేది మనకి క్లీన్ అవుతుంది అండ్ fatty liver కూడా కంట్రోల్ అవుతుంది అండ్ హెపటైటిస్ ABC వైరస్లు కూడా తగ్గుతాయి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, లివర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. అండ్ liver మనకి బాడీలో చాలా ఇంపార్టెంట్ అయిన ఆర్గాను. సో దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలంటే చిన్న చిన్నపాటి టిప్స్ పాటిస్తే చాలు. Thank you.